హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. ఎవరైనా చూడకపోతే కింద లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి ఎండ్ స్క్రీన్లో. చూసారు ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఎప్పుడైనా సరే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా రావాలి అంటే మీరు కటింగ్లో ఏమైనా చేయండి, ఎలాగైనా చేయండి, స్టిచ్చింగ్లో మాత్రం సైజ్ జాయిన్ చేసేటప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడు కూడా రెండోసారి చెక్ చేసుకోవాలి. అప్పుడే సక్సెస్ అనేది వస్తుంది. లేదంటే మాత్రం మనం కొంచెం ఒకసారి ఖర్చులు ఎక్కువ పెట్టుకుంటాం, ఒక్కొక్కసారి ఖర్చులు అనేది తక్కువ పెట్టుకుని కుడతాం కదా, దానివల్ల అనేది పొరపాటు జరుగుతుంది. చాలామంది చెప్తూ ఉంటారు కటింగ్లో పెట్టుకున్నాం కదా అక్క మార్కింగ్, దాని ప్రకారం కుట్టేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది కదా అని. లేదండి, ఆ చిన్న పొరపాటు మీరు చేయటం వల్లే బ్లౌజుల దగ్గర మీరు ఫెయిల్ అవుతున్నారు. అది ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇప్పుడైతే మనం స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చి సైడ్కి నాకు అతుకులు పడుతున్నాయి. సో అతుకుల కోసం అయితే ఫస్టే నేను ఇలా కుట్టేసి పెట్టుకుంటున్నాను. లేదంటే మళ్ళీ మనం హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు మళ్ళీ వెనక్కి వచ్చి స్టిచ్ చేయాల్సి వస్తుంది. సో దానికన్నా ముందే మనం రెడీ చేసి పెట్టేసుకుంటే బాగుంటుంది. ఇలా మొత్తం కూడాని ఓకేనా. నేనైతే చిన్న చిన్న పీసెస్ ఉంటే అవన్నీ కూడా నేను ఇలాగా సైడ్కి కట్ చేసేసి పెట్టుకున్నాను అనమాట, సైడ్కి జాయిన్ చేయడానికి. ఇది అయిపోయిన తర్వాత ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా సైడ్కి జాయింట్లు ఖచ్చితంగా పడతాయి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మీ చేసి ఈ పొరపాటు వల్లే బ్లౌజులు కరెక్ట్గా సెట్ అవ్వండి. మీరు ఎంత బాగా కట్ చేసినా కూడా మీరు సైజ్ జాయిన్ చేసేటప్పుడు నేను చెప్పినట్టు చేయండి, అది సరిపోతుంది అంతే. చాలామంది సక్సెస్ అయ్యారనమాట. నాకే పర్సనల్గా మెసేజ్లు కూడా పెట్టారు, సక్సెస్ అయ్యామక్క ఈ టిప్ వల్లే అని. సైజ్ జాయిన్ చేసిన తర్వాత ఏమైనా ఎక్స్ట్రా ఉంటే క్లాత్ కట్ చేసేయండి. ఇప్పుడు నేను వచ్చేసి ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తున్నాను. ఎలా వేస్తున్నానంటే చూడండి, ఫస్ట్ సగానికి ఫోల్డ్ చేసేయండి. ఇలాగా ఫోల్డ్ చేసేసుకుని వన్ సైడ్ ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇన్విజిబుల్ పైపింగే, ఓకేనా. నార్మల్ పాదంతో పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోవాలండి, వేరే నెంబర్ థ్రెడ్ తీసుకోకూడదు. పన్నెండవ నెంబర్ థ్రెడ్ మాత్రమే తీసుకోవాలి. ఇలాగా ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి ఇలా నీట్గా. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ మీద పెట్టుకుని ముందు స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుని ఇటువైపు పెట్టుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి, ఇలా నీట్గా, ఓకేనా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసేయండి. ఇలాగా దీనిపైన ఒరిజినల్ క్లాత్ అన్ని పెట్టేసుకుని ఇలాగా మళ్ళీ ఎక్కడైతే కుట్టామో థ్రెడ్ పక్కనే ఆ పక్కనే కుట్టు పడేటట్టు స్టిచ్ చేసేసుకోండి. ఇంకో ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మంచి మంచి వీడియోస్ అన్నీ వస్తాయి. ఇలా పక్క నుంచే స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనకి జాక్ మిషన్కి ఇక్కడ లైట్ వచ్చే ఆప్షన్ కూడా ఉంది, కానీ నేను వీడియో షూట్ చేసేటప్పుడు మీకు కళ్ళకి అలాగా బ్రైట్గా కనిపిస్తుంది అనమాట. అందుకు నేను ఆఫ్ చేస్తాను. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు వేసుకోండి. ఒరిజినల్ క్లాత్ మీద కాదు, లైనింగ్ మీద.
లైనింగ్ మీద నీట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని కార్నర్ దగ్గర నుంచి స్టిచ్ వేసేయండి. ఇలాగా ఇలా కార్నర్ దగ్గర నుంచి నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇదంతా కూడా ఇలాగా నీట్గా. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ అవన్నీ కూడా జాయిన్ చేసేద్దాం. ఇలాగా మొత్తం కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇదంతా కూడాని. ఈ సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఈ సైడ్కి ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. అంతే. ఈ సైడ్కి మొత్తం కూడా నీట్గా పెట్టేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వచ్చేసేయండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసుకోండి. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఇలా టక్స్ ఇచ్చేసాం కదా, మెయిన్ డాట్ని ఇలా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా కుట్టు వేసేసుకోండి ఇలాగా. ఓకేనా. తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గరున్న డాట్ వేసేసుకోండి. మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపు ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోండి, అప్పుడే కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత కూడా అంతే బాగుంటుందండి. షోల్డర్కి తిన్నగా రావాలి మెయిన్ డాట్, అప్పుడే చెస్ట్ లిఫ్టింగ్ అనేది బాగుంటుంది, లేకపోతే జారిపోయినట్టు ఉంటుంది. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి, ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి, అంతే. ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ అండి. మీరు ఏ షేప్ అయితే ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఓకేనా. ఒకటి ఒరిజినల్ క్లాత్, ఒకటేమో కొలతలతో కట్ చేసిన లైనింగ్ పీసు, ఇంకోటి వచ్చేసి వేస్ట్ క్లాత్. నా దగ్గర బ్లౌజ్ పీసు అంటే లైనింగ్ పీస్ ఉంది కాబట్టి వేస్ట్ క్లాత్ కూడా సేమ్ కలర్ తీసుకున్నాను. మీ దగ్గర లేకపోతే వేరే తీసుకోండి, కానీ ఖచ్చితంగా తీసుకోండి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత లైనింగ్ మీద పడేటట్టు కుట్టు వేసుకుని మళ్ళీ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వచ్చేసేయాలి. అయిపోయింది ఇది కూడాని. ఇప్పుడు వచ్చేసి రెండవ షేప్ బెల్ట్. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. ఇలా పెడితేనే మీకు ఉల్టా సీదా పడకుండా ఏ షేప్ ఎక్కడికి రావాలో అక్కడికి వస్తుంది అనమాట. కింద ఒరిజినల్ క్లాత్, పైన రెండు లేయర్స్ ఉన్న కాటన్ క్లాత్ పెట్టేశాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు వేసుకుంటున్నాను. ఇలా లైనింగ్ మీద కుట్టు పడేటట్టు వేసుకోవాలి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఓకేనా.
ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే షేప్ బెల్ట్ని జాయిన్ చేసేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని అడుగు భాగంలో పెట్టేసుకుని దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని ఇలా నీట్గా ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ వేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి రెండో షేప్ బెల్ట్ కూడా అంతే. రెండోది కూడా ఇలా కింద పెట్టేసుకోండి. ఇలా కింద పెట్టి అది ఈసారి పైకి వస్తుంది. ఒకటేమో కిందకు వస్తే ఇంకొకటి పైకి వస్తుంది అనమాట. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా నీట్గా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని. ఓకేనా? ఇది కూడా అయిపోయింది. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఎడమ చేతి వైపుకి నాకు కాజా పట్టి వచ్చిందండి. దానికోసం నేను మూడించులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకున్నాను, మూడించులు వెడల్పుతోటి కాటన్ క్లాత్ తీసుకున్నాను. ఈ రెండు కూడా కలిపి కుడుతున్నాను అనమాట. అప్పుడే మనకి కొంచెం గట్టిగా ఉంటుంది. లేదు మా దగ్గర లైనింగ్ క్లాత్ అనుకుంటే ఒరిజినల్ క్లాత్ ఒకటే వేయకూడదు అసలు. ఒరిజినల్ క్లాత్ లేకపోతే లైనింగ్ క్లాత్ వేయచ్చు తప్ప. సరేనా? అడుగు భాగంలో పెట్టేశాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసాను. ఫోల్డింగ్ చేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. చూడండి, ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఒకటిన్నర ఇంచ్ అనేది ఫోల్డ్ చేసామంటే ఇంకొక ఒకటిన్నర ఇంచ్ అనేది బయట కనిపిస్తుంది. దాని మీద మనం కాజాలు వేసుకోవాలి. ఇలా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. అంతే అయిపోయింది. ఇప్పుడు రెండోదండి, అంటే ఉక్స్ పట్టి అనమాట. ఉక్స్ పట్టి కోసం నేను ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి కాటన్ క్లాత్ తీసుకుంటున్నాను. ఒరిజినల్ క్లాత్ ఉన్నా కూడా తీసుకోకూడదు, అది రూల్ అనమాట. నాకు పొడుగు తక్కువైంది, అందుకని జాయింట్లు వేసుకుంటున్నాను. ఇది కూడా అయిపోయింది. ఒకటిన్నర ఇంచులు ఉండాలండి, అంతకంటే ఎక్కువ ఉంటే బాగోదు. కుట్టే ముందు ఒకసారి కాజా పట్టి మీద పెట్టుకుని చెక్ చేసుకోండి, ఎక్కువ తగులు ఏమైనా వచ్చిందా అని. మొత్తం కుట్టిన తర్వాత అడ్జస్ట్మెంట్ చేయడం కష్టము, బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ పాడైపోతుంది. పైనుంచి కుట్టాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. ఒక టాప్ స్టిచ్ వేసుకుని ఎగస్ట్రా క్లాత్ని కొంచెం ఉంచుకుని ఒక హాఫ్ ఇంచు లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయాలి. ఇది మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. అంతే అయిపోయింది. ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేద్దాము. ఇప్పుడు దీ ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని నీట్గా చెక్ చేసుకోండి, కరెక్ట్గానే ఉంది, అంటే ఎక్కువ తక్కువ ఏం రాలేదు. బ్యాక్ పార్ట్ మెయిన్ డాట్ వచ్చేసి ఇలా తిన్నగా స్టిచ్ వేసేసేయండి. ఆ తర్వాత ఇంకొకటి కూడా అంతే, ఇలా నీట్గా ఇలా షోల్డర్కి తిన్నగా వేయండి, అప్పుడే బాగుంటుంది బ్యాక్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుందాం. ఇలాగా పెట్టుకుంటే కింద చూడండి, కింద కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. పట్టీకి ఎంత అయితే ఖర్చు కావాలో అంత వదులుకుని కట్ చేయండి. మళ్ళీ పట్టీకి క్లాత్ లేకుండా కట్ చేశారంటే మళ్ళీ హెచ్చు తగులు వస్తుంది, వస్తుంది కిందకి దిగుతుంది. ఎందుకో తెలుసా, మనం డాట్స్ వేస్తాం కదా, కిందకి దిగుతుంది. అదే మాస్టర్స్ ఏం చేస్తారు తెలుసా, కటింగ్ చేసేటప్పుడే క్రాస్గా కట్ చేస్తారనమాట. కానీ నేను అలా కట్ చేయను, నాకు ఇక్కడే కొంచెం ఈజీగా అనిపించింది. సో ఎప్పుడైనా సరే మీరు ఎక్కడ నేర్చుకున్నా కూడా మీ మెథడ్లో మీ స్టైల్లో కొంచెం కన్వర్ట్ చేసుకోవాలన్నమాట. కొన్ని కొన్ని నేను అలాగే మార్చుకున్నాను. ఇప్పుడు పట్టి అతికేద్దాం. నేను కటింగ్లో ప్రతిసారి చెప్తూ ఉంటాను కదా, కూర ఉన్న క్లాత్ని కట్ చేసి పక్కన పెట్టుకోండి అని. ఇప్పుడు దీనికి వాడతానమాట. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలాగా రెండు చోట్ల రెండు డాట్లు ఉన్నాయి కదా, రెండు చోట్ల కూడా డాట్ పెట్టేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి, ఒక టాప్ స్టిచ్ వేసేయండి ఇలాగా. ఓకేనా? మళ్ళీ సగానికి ఫోల్డ్ చేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, దీన్ని కూడా సగానికి ఫోల్డ్ చేసేసుకుని వీపు పార్ట్ హైట్ అది సారీ నడుము లూజు మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి కాజా పట్టి దగ్గర ఉక్సు పట్టి దగ్గర కూడా మార్కింగ్ వేసేసుకోండి. అంతే, ఇలాగా. ఓకేనా? ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాం. ఓకేనా? ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా పెట్టేసుకుని తిన్నగా వెళ్ళిపోవాలి స్ట్రేట్గా. మరి మళ్ళీ వచ్చేసి నెక్ దగ్గర చెప్పాను కదా రెండు గీతలంతా స్లోప్ ఇవ్వాలని. సో స్లోప్ ఇచ్చేస్తే భుజం దగ్గర ఎత్తిన ఎత్తినట్టు రాదు, షోల్డర్స్ కూడా జారిపోవు. తర్వాత రెండోది కూడా అంతే. ఇప్పుడు నేను పైపింగ్ వేస్తున్నానండి. క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకున్నానండి. ఓకేనా? నెక్కి వేయాలనుకున్నా లేదంటే మీరు ఇలాగ ఏ షేప్ అయినా సరే క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకుని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇలా మొత్తం కూడా రౌండ్గా నీట్గా కుట్టుకుంటూ వచ్చేస్తున్నాను ఇలాగా. ఓకేనా? ఇలా మొత్తం కూడా. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. ఇక్కడ కూడా అంతే, చిన్న చిన్న టక్స్ అనేవి పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగ ఫోల్డ్ చేసుకుని చాలా బాగా వస్తుందండి ఫినిషింగ్ అనేది. చాలామంది సక్సెస్ అయ్యారనమాట. ఇప్పుడు నేను పైపింగ్ కోసం వీడియో పెట్టినా కూడా ఎవరు చూడరు తెలుసా, అందరూ నేర్చేసుకున్నారు. మీలో ఎవరైనా నేర్చుకోని వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా నేర్చుకోండి. ఇంతకంటే ఈజీ పైపింగ్, ఇంతకంటే బాగా ఫినిషింగ్ ఎక్కడ దొరకదు మీకు. ఓకేనా? పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇలా మొత్తం కూడా అంతే. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేద్దాము. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేసుకుని మన హ్యాండ్స్ దగ్గర మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చుకుంటాం కదా, మిడిల్ పాయింట్ అని. ఆ పాయింట్ వచ్చేసి షోల్డర్ కుట్టు దగ్గర ఉండాలి. ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్కి ఉండాలి, బ్యాక్ పార్ట్ బ్యాక్ ఉండాలి. అలా ఉండేటట్టు చూసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి పాదం నుంచి డిఫరెన్స్ తోటి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే చూడండి ఇలాగా. ఓకేనా? ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా అలాగే జాయిన్ చేసేయాలి. మిడిల్లో చిన్న టక్ పెట్టేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా అంతా కూడా నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. రెండో సైడ్ రెండు సార్లు స్టిచ్ వేయాలండి, అప్పుడు మాత్రమే మనకి బాగుంటుంది అనమాట. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. బ్యాక్ పార్ట్ మాత్రమే చేయాలి, బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగండి, చూసారు ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిపోయిందో. మనం ఎంతైతే ఖర్చులు తీసుకున్నామో కటింగ్లో, స్టిచ్చింగ్లో కూడా అంతే తీసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఓకేనా? ఇలా స్ట్రైట్గా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్. ఇలా మొత్తం కూడా అంతే. సైడ్కి ఒక కుట్టు వేసేసేయండి, అంటే మనకి ఫ్రంట్ బ్యాక్ కలిసిన చోట అనమాట. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు రెండోదండి, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ రెండింటిని కలుపుకుంటూ కుట్టుకుంటూ వచ్చేసేయాలి.
ఇక్కడ చూడండి, తర్వాత నడుము లూజు ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్, ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. అయిపోయింది. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.